ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నా స్థానిక జాతర్ల పోలింగ్ బూత్లో రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా బూత్ లెవెల్లో ఉన్నటువంటి అందరూ కార్యకర్తలు, నాయకులు, ఓటర్లందరూ కలిసి టిఫిన్ బయటకు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ ఆదేశం, జాతీయ పార్టీ కూడా. దాంట్లో భాగంగానే ఐజే భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా నా సొంత పోలింగ్ బూత్ జాతరలలో బజార్హత్నూర్ మండల ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఇప్పుడే గ్రామస్తులందరితోటి, కార్యకర్తలందరితోటి టిఫిన్ బయటక్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించిన తర్వాత టిఫిన్ బయటకు పూర్తి చేసుకున్నాం. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి ఆకాంక్షిస్తూ ఉన్నారు. దేశం సురక్షితంగా, పటిష్టంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా జనతా పార్టీ తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. కాబట్టి అబ్కీ బార్ చార్ సో పార్ నినాదంతో భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వాన్ని ఈరోజు కోరుకుంటా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఆయా వారి వారి యొక్క బూతుల్లో టిఫిన్ బయటకు ఏర్పాటు చేసుకోవడం, ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి టిఫిన్ బయటకు సమూహాన్ని చూస్తూ ఉంటే ఈ మాదిరిగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పార్లమెంటరీ నియోజకవర్గం మొత్తంలో కూడా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇక్కడ కూడా జాతరల పోలింగ్ బూత్ పరిధిలో ఉన్నటువంటి అందరు కూడా అందరు కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. మా జాతరల polling booth one eighty nine and one eighty eight కావచ్చు, ఒకటి రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి దీంట్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భాన మరి పాలు పంచుకున్నటువంటి బజార్హత్నూర్ మండల నాయకులకు కూడా, పార్టీ పదాధికారులకి, గ్రామస్తులకి అందరికి కూడా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అర్పిస్తా ఉన్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా నా స్థానిక జాతర్ల పోలింగ్ బూత్లో రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా బూత్ లెవెల్లో ఉన్నటువంటి అందరూ కార్యకర్తలు, నాయకులు, ఓటర్లందరూ కలిసి టిఫిన్ బయటకు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ ఆదేశం, జాతీయ పార్టీ కూడా. దాంట్లో భాగంగానే ఐజే భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిగా నా సొంత పోలింగ్ బూత్ జాతరలలో బజార్హత్నూర్ మండల్ ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో ఇప్పుడే గ్రామస్తులందరితోటి, కార్యకర్తలందరితోటి టిఫిన్ బయటక్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. జెండా కార్యక్రమాన్ని ఆవిష్కరించిన తర్వాత టిఫిన్ బయటకు పూర్తి చేసుకున్నాం. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని దేశ ప్రజలందరూ కూడా మళ్ళొక్కసారి ఆకాంక్షిస్తూ ఉన్నారు. దేశం సురక్షితంగా పటిష్టంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా జనతా పార్టీ తప్ప వేరే ఆప్షన్ లేదని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. కాబట్టి అబ్కీ బార్ చార్సో పార్ నినాదంతో భారతీయ జనతా పార్టీ మోడీ గారి నాయకత్వాన్ని ఈరోజు కోరుకుంటా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు ఆయా వారి వారి యొక్క బూతుల్లో టిఫిన్ బయటకు ఏర్పాటు చేసుకోవడం, ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి టిఫిన్ బయటకు సమూహాన్ని చూస్తూ ఉంటే ఈ మాదిరిగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పార్లమెంటరీ నియోజకవర్గం మొత్తంలో కూడా కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో ఇక్కడ కూడా జాతరల పోలింగ్ బూత్ పరిధిలో ఉన్నటువంటి అందరు కూడా అందరు కూడా ఈరోజు చేసుకోవడం జరిగింది. మా జాతరల polling booth one eighty nine and one eighty eight కావచ్చు, ఒకటి రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి దీంట్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భాన మరి పాలు పంచుకున్నటువంటి బజార్హత్నూర్ మండల నాయకులకు కూడా, పార్టీ పదాధికారులకి, గ్రామస్తులకి అందరికి కూడా ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అర్పిస్తా ఉన్నాను.